హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Innova Crysta 2.4 V variant అయితే తీసుకురావడం జరిగింది. 6+1 7 సీటర్ కారు. ఈ కారు పంజాబ్ కార్ అండి, ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావు, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత ఓనర్ మనకి ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తారంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపిస్తాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో మన బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉందండి. అక్కడ కూడా సేల్కి దాదాపుగా 50-60 కార్లు అయితే ఉన్నాయండి. మీరు కూడా అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్లో పెడితే మీ కార్లు అమ్మేసి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం జరిగింది. ఇక నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో ఉంది. Toyota Innova Crysta 2.4 V variant అండి, సెకండ్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ వచ్చేసి 2018 మోడల్, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 1,45,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ నాలుగు కూడా 80% అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నింగ్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉందండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్ హైవే మీద 13 మైలేజ్ అయితే వచ్చింది. AC working, rear AC vents working, automatic climate control AC, music system working అండి. పవర్ స్టీరింగ్ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Two keys, smart sensor keys అవైలబుల్గా అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. క్యాప్టెన్ సీట్స్ అండి. అలాగే సేఫ్టీ విషయంలో రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. దాదాపుగా నాకు ఈ నెలలో ఒక 20-30 కాల్స్ వచ్చే వైట్ కారు కావాలని మీరు మీకోసం వైట్ కలర్ పెడుతున్నాను. మరి మీరు కాల్ వస్తుందో లేదో చూద్దాం. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. అలాగే ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car. Front bonnet నుంచి వెనకాల డిక్కి, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా కారుతో వచ్చినటువంటి గ్లాసులు, కారుతో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారు ధర ఢిల్లీలో 14,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఒక 30,000, ఒక 20,000, అంతకంటే బార్గెనింగ్లు అయితే ఏం లేవండి. 14,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, చూడొచ్చండి, Toyota Innova Crysta LED lights అయితే ఉన్నాయండి ఈ కారుకి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఫ్రంట్ బానెట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కానీ, అలాగే గ్లాసులు కానీ, కార్తో వచ్చినటువంటి అన్ని గ్లాసులు, డోర్లు ఏది మారలేదండి. అన్ని కార్తో వచ్చినవే ఉన్నాయి. చూడొచ్చు, అన్ని ఏఐ అని ఉన్నాయి. అలాగే చూడొచ్చండి కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే 80% ఉన్నాయి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. స్పాయిలర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 60-70% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చండి కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. ఇక టైర్స్ విషయంలో ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ చూడొచ్చు, 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చండి, ఏఐ మొత్తం గ్లాసులు, కంపెనీ గ్లాసులు, రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో ఈ కార్ అయితే వచ్చిందండి. కీస్ చూసుకున్నట్లయితే smart sensor keys, 2 keys company keys అయితే ఉన్నాయండి. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో ఈ కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ 1,45,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors, eco mode, power mode అయితే ఉన్నాయి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. మోడ్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 80% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కార్తో వచ్చినటువంటి బానెట్ పేస్టింగ్, కార్తో వచ్చినటువంటి లేబుల్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు మొత్తం కూడా. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. బ్యాటరీ ప్రాబ్లం కూడా లేదు. ABS anti lock braking system అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. 2018 Toyota Innova Crysta 2.4 V variant అండి. 1,75,000 తిరిగింది. 14,90,000 రూపాయలు. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.